మన పెద్దలు చెప్తారు కదా, తొందరపడి ఎవ్వరికీ మాట ఇవ్వకూడదు అని. దీనికి ఉదాహరణగా ఈరోజు మనం ramayanamలోని చిన్న విషయం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు దశరథ మహారాజు సభలో ఉండగా ఆయనని కలవడానికి విశ్వామిత్రుల వారు వస్తారంట. ఈ విషయం తెలిసిన మహారాజు ఆయన మీద ఉన్న భయంతో తానే స్వయంగా వెళ్ళి సభలోనికి తీసుకుని వచ్చి సత్కరిస్తారంట. పూర్వం ఋషులు మహర్షులు వీళ్ళందరూ యజ్ఞాలు చేయడం కోసం అవసరమైన సామగ్రి రాజుల దగ్గర సహాయం తీసుకుని చేసేవారంట. అందువల్ల దశరథ మహారాజు గారు కూడా మహర్షి ఏదో యజ్ఞంలో సామగ్రి కోసం వచ్చుంటారు అనుకుని ఆయన ఏమీ అడక్కముందే దశరథుడే, స్వామి మీకేం కావాలో చెప్పండి, నేను తప్పకుండా చేసి పెడతాను అని మాట ఇస్తారంట. అది విన్న విశ్వామిత్రుడు చాలా సంతోషించి, రాజా, నేను చేస్తున్న యజ్ఞాన్ని రాక్షసులు అడ్డుకుంటున్నారు, అందుకే వాళ్ళని ఎదిరించడానికి నీ కొడుకు రాముణ్ణి నాతో పంపమంటారంట. అది విన్న దశరథుడికి చాలా భయం వేసి, ఇచ్చిన మాట తప్పుతున్నానన్న విషయం కూడా మరిచి నేను పంపను అంటారంట. వెంటనే ఇదంతా పక్క నుంచి చూస్తున్న వశిష్ఠ మహర్షి దశరథునికి సర్ది చెప్పి విశ్వామిత్రులతో పంపించడానికి ఒప్పుకుంటారంట. అలా విశ్వామిత్రుల కోపం నుంచి దశరథుడిని వశిష్ఠుల వారు రక్షిస్తారంట. అందుకే పెద్దలు చెప్తారు, తొందరపాటు మంచిది కాదు అని. జై శ్రీరామ్. నేటి ప్రశ్న: క్షత్రియుడైన విశ్వామిత్రుడు ఎవరి మీద కోపంతో మహర్షి అయ్యారు?